तामुने एडवी रे पड़ियू रे, तामुने एडवी रे पड़ियू रे नावी बाई, तामुने एडवी रे पड़ियू रे, पड़ियू रे नावी बाई, तामुने एडवी रे पड़ियू रे।
जय नागोबा।
जय जय नागोबा।
మా మెస్రం వంశీయులు ఈరోజు, మా మెస్రం వంశీయులు ఈరోజు మొత్తం అన్నదమ్ములు, మళ్ళీ దాంతో మాతో పాటు మా అల్లుడు కూడా వచ్చిండ్రు. వాళ్ళు ఈరోజు మేము నిన్న మా రథం చక్ర అనేటువంటి మడవి నుంచి మన మురడి దగ్గర వచ్చేసింది. తర్వాత మేము ఈరోజు పాదయాత్ర అనేటువంటి అయితే తాతలు ముత్తాతల నుంచి మేము చేస్తా వస్తున్నాం. వాళ్ళు చేసిండ్రు, మేము చూసినాం, ఇంకా మేము చేస్తున్నాం. మా కొడుకులు చూస్తారు, మా మనుమలు చూస్తారు. ఇట్లా ఇటువంటి మా సాంప్రదాయం పరంగా మేము ఎప్పుడూ మరవకుండా చేసేటి కాలం ఇవి. అయితే ఈ రోజు నుంచి మేము పాదయాత్ర అనేటువంటి ప్రతి సంవత్సరం ప్యాంటు ఇవి అవి ఉండే, కానీ ఈ సంవత్సరం తెల్ల వస్త్రధారణతోటి అందరూ ప్యాంట్ లేకుండా అందరూ దోతీలు కట్టుకొని, రుమాలు కట్టుకొని ఇట్లా ఇంకా మంచిగా చేయాలని ఈ సంవత్సరం ఈ నిర్ణయాలు తీసుకున్నాం. అయితే ఈ రోజు నుంచి మేము మా కలసం పట్టుకొని పాదయాత్ర, మహాపాదయాత్ర అనేటువంటి మేము వెళ్ళినాము. అయితే ఈరోజు మాకు ఇక్కడ ఒక 5 కిలోమీటర్, కెస్లాపూర్ నుండి 5 కిలోమీటర్ బట్టగూడ అని ఉంటుంది. అక్కడ బట్టగూడలో ఒక సూర్య అనేటువంటి ఆయన దగ్గర ఈరోజు ముఖం చేయటం జరిగింది. చేస్తాం. మళ్ళా రేపు ఇక మేము వడగాం, ఇంద్రవెల్లి మండలంలోనే వడగాంలో, వడగాం నుండి సాలెవాడ, సాలెవాడ నుండి అట్లనే ఏడు గ్రామంలో మేము ముఖం చేస్తూ చేస్తూ జన్నారం మండల్లో కల్మడగరేవులో మేము ఆస్థాన్ మడుగులో 17 తారీఖు రోజు మేము అక్కడ ఆస్థాన్ మడుగులో చేరుకుంటాం. అప్పుడు ఆస్థాన్ మడుగులో చేరుకొని ఆ గంగ ఒడ్డుకు పోయినాక మేము గంగామాతను ఒక కాళ్ళతోటి నిలిచి గంగామాతను మొక్కటం జరుగుతుంది. మొక్కిన తర్వాత మేము అట్లనే అన్నదమ్ములు ఒకనికి ఒకడు తానం చేసి, ఒకనికి ఒకడు ఇట్లా చేతులు పెట్టినాక మేము అక్కడ మా పాత నీళ్ళు ఇప్పుడు